Mahesh Babu ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంది. ఈరోజు మహేష్ బాబు పుట్టినరోజు. హాలీవుడ్ హీరోలను తలదన్నే హ్యాండ్సమ్ లుక్స్తో, పర్ఫెక్ట్ ఫిజిక్తో కనిపించే మహేష్ ఏజ్ అనేది జస్ట్ నంబర్ మాత్రమే అని నిరూపిస్తున్నారు. ఏళ్ళు గడిచే కొద్దీ మరింత అందంగా మారిపోతున్న మహేష్ నేటితో మరో ఏడాది పూర్తి చేసుకొని 50వ వసంతంలోకి అడుగుపెట్టారు. బాక్సాఫీస్ దగ్గర సరిలేరు నీకెవ్వరు అనిపించుకున్న మహేష్ కెరీర్ ప్రారంభం నుంచి వైవిధ్యమైన సినిమాల్లో నటిస్తూ వస్తున్నారు. అందంలోనే కాదు, నటనలోనూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. కేవలం నటుడిగానే కాకుండా సామాజిక సేవా కార్యక్రమాలతో తన మంచి మనసును చాటుకొని రియల్ హీరోగా కొనియాడబడుతున్నారు. ఈరోజు మహేష్ బాబు తన 50వ గోల్డెన్ ఇయర్ను సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘట్టమనేని వారసుడు సినీ వ్యక్తిగత జీవితంలోని పలు ఆసక్తికర విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నటశేఖర కృష్ణ ఇందిరాదేవి దంపతులకు 1975 ఆగస్టు 9వ తేదీన మద్రాసులో జన్మించాడు Ghattamaneni Mahesh Babu. అతనికి రమేష్ బాబు అనే సోదరుడితో పాటుగా పద్మావతి, మంజుల, ప్రియదర్శిని అనే ముగ్గురు సోదరీమణులు కూడా ఉన్నారు. తండ్రి హీరో కావడంతో చిన్నతనం నుంచే షూటింగ్లకు వెళ్తూ సినీ వాతావరణానికి అలవాటు పడిపోయారు. 4 ఏళ్ల వయసులో తన అన్న రమేష్ బాబుతో కలిసి నీడ అనే చిత్రంలో తొలిసారిగా వెండితెరపై కనిపించారు మహేష్. ఆ తర్వాత పోరాటం 1983 సంవత్సరం ఈ సినిమాతో పూర్తిస్థాయి బాలనటుడిగా సినీ రంగ ప్రవేశం చేశారు. ఫస్ట్ మూవీ అయినప్పటికీ ఎలాంటి బెరుకు లేకుండా కెమెరా ముందు నటించి శభాష్ అనిపించుకున్నాడు మహేష్ బాబు. కృష్ణ హీరోగా నటించిన అనేక సినిమాలలో మహేష్ బాబు ఆర్టిస్ట్గా నటించారు. శంఖారావం, బజార్ రౌడీ, ముగ్గురు కొడుకులు, కొడుకు దిద్దిన కాపురం, అన్నా తమ్ముడు, గూఢచారి 117, బాలచంద్రుడు వంటి చిత్రాలలో బాలనటుడిగా అలరించారు. ఆ ఏజ్లోనే డూప్ లేకుండా ఫైట్స్ చేసి అందరినీ అవాక్కయ్యేలా చేశారు. అయితే చదువుల మీద దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో కృష్ణ తన కుమారుడిని కొన్నేళ్ల పాటు నటనకు దూరంగా ఉంచాడు. 24 ఏళ్ల వయసులో రాజకుమారుడు 1999 సంవత్సరంలో ఆ చిత్రంతో హీరోగా తిరిగి వచ్చాడు. రాజకుమారుడు చిత్రంతో హీరోగా పరిచయమైన మహేష్ బాబు డెబ్యూతోనే విమర్శకుల ప్రశంసలతో పాటుగా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ సాధించారు. యాక్టింగ్లో, స్క్రీన్ ప్రెజెన్స్లో తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. అమ్మాయిల కలల రాకుమారుడిగా మారిపోయారు. అంతేకాదు, ఉత్తమ తొలి చిత్రం హీరోగా రాష్ట్ర ప్రభుత్వం నుండి నంది అవార్డును అందుకున్నారు. అప్పటి నుంచి మహేష్కు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. సినిమా సినిమాకి తన స్టార్డమ్ను, ఫ్యాన్ ఫాలోయింగ్ను పెంచుకుంటూ వచ్చారు. అనతి కాలంలోనే టాలీవుడ్ టాప్ హీరోలలో ఒకరిగా నిలిచారు. కృష్ణ అనే బ్రాండ్తో ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటికీ తనకంటూ సెపరేట్ బ్రాండ్ క్రియేట్ చేసుకోవడానికి మహేష్ ఎక్కువ టైం తీసుకోలేదు. తన సినిమాలతో బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయడమే కాదు, ఎవరికీ సాధ్యం కాని ఎన్నో అవార్డులు అందుకున్నారు. మొదట్లో ప్రిన్స్గా, ఆ తర్వాత సూపర్ స్టార్గా తెలుగు చిత్ర పరిశ్రమలో తనకంటూ పేజీని లిఖించుకున్నారు మహేష్. పాన్ ఇండియా సినిమా చేయకుండానే నేషనల్ వైడ్గా పాపులారిటీ సంపాదించుకున్నారు. డేరింగ్ అండ్ డాషింగ్ అని పిలువబడే తన తండ్రి కృష్ణ మాదిరిగానే ప్రయోగాలు చేయడానికి మహేష్ ఎప్పుడూ ముందే ఉంటారు. కమర్షియల్ సినిమాల వైపు పరుగులు తీయకుండా ఎప్పటికప్పుడు కొత్తదనం ఉన్న కథల్లో నటించడానికి ఇంట్రెస్ట్ చూపించారు. ఈ క్రమంలో ఫ్లాపులు ఎదురైనా వెనక్కి తగ్గలేదు. 25 ఏళ్ల వయసులో తన రెండో సినిమా యువరాజులోనే ఒక బాబుకు తండ్రిగా నటించడం ఆయనకే చెల్లింది. టక్కరి దొంగ వంటి కౌబాయ్ సినిమాలో డూప్ లేకుండా రిస్కీ స్టంట్స్ చేశారు. నాని వన్, నేనొక్కడిని వంటి ప్రయోగాత్మక చిత్రాల్లో నటించారు. మహేష్ ప్రయోగాలు చేసిన సినిమాల్లో చాలా వరకు పరాజయం పాలయ్యాయి. అయినా సరే తన స్టార్ పవర్తో భారీ ఓపెనింగ్స్ రాబట్టారు. మురారి మూవీతో తనలోని పరిపూర్ణమైన నటుడిని తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేసి మహేష్ బాబు తన ఏడవ చిత్రం ఒక్కడితో టాలీవుడ్ స్టార్ హీరోగా మారిపోయారు. మాస్లో తిరుగులేని ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. పోకిరి సినిమాతో బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేశారు. టాలీవుడ్ రికార్డులను చెరిపేసి కొత్త ఇండస్ట్రీ రికార్డు సృష్టించారు. ఈ సినిమాతో మహేష్ సూపర్ స్టార్గా మారిపోయారు. ఆ తర్వాత వరుసగా పరాజయాలు పలకరించిన దూకుడు చిత్రంతో బ్లాక్ బస్టర్ సాధించి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చారు. ఇదే క్రమంలో వచ్చిన బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి విజయాన్ని అందుకున్నాయి. శ్రీమంతుడు, భరత్ అనే నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట, గుంటూరు కారం వంటి బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లు సాధించారు. ప్రస్తుతం ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో నటిస్తున్న SSMB 29 సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదగాలని ప్లాన్ చేసుకున్నారు. హీరోగా 25 ఏళ్లుగా సినీ అభిమానులను అలరిస్తున్న మహేష్ ఇప్పటి వరకు 28 చిత్రాల్లో నటించారు. నిర్మాతగాను పలు సినిమాలను రూపొందించారు. ఈ క్రమంలో ఎన్నో అవార్డులు, రివార్డులు సొంతం చేసుకున్నారు. ఉత్తమ నటుడిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి 8 నంది పురస్కారాలను అందుకున్నారు. రాజకుమారుడు, మురారి, టక్కరి దొంగ, అర్జున్, నిజం, అతడు, దూకుడు, శ్రీమంతుడు సినిమాలకు గాను మహేష్ బెస్ట్ యాక్టర్గా నిలిచారు. 5 ఫిల్మ్ఫేర్ అవార్డులతో సహా అనేక ఇతర పురస్కారాలను దక్కించుకున్నారు.